ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ అమ్మాయిల విషయంలో జాగ్రత్తలు తీసుకునేదానికి నిజం చెప్పాలంటే ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ఒకలా బిహేవ్ చేస్తారు, అధికార పక్షంలోకి వచ్చాక ఇంకోలా బిహేవ్ చేస్తారు. నిజంగా ప్రతి పార్టీకి ఇది సంబంధించిన అంశం, ఏ పార్టీ అయినా. నిర్భయ చట్టం చేసిన కాంగ్రెస్ పార్టీ నాడు రెండు వేల పన్నెండు ఇన్సిడెంట్, ఆ చట్టం పూర్తి స్థాయిలో చాలా వరకు అప్పట్లో కొంత భయం అనేది క్రియేట్ చేసింది. తర్వాత తర్వాత దాన్ని నిదానంగా నీరు గార్చారట్టుంది ఎవరో కానీ ఇప్పుడు ఆ చట్టం ఏంటో కూడా కొంతమందికి అవగాహన లేనటువంటి పరిస్థితి. అంటే కాలానుగుణంగా చట్టాలు కూడా ఇంకా సీరియస్నెస్ తీసుకొని రావాలేమో. ఫస్ట్లో నిర్భయ చట్టం అంటే చాలా స్ట్రాంగ్ రా బాబు అనుకునే టైంలో నేను చూసా, ఎవడో ఏదో చేస్తే ఆ నిర్భయ చట్టం అని జనాల్లోకి ఎక్కువ వెళ్ళిపోయేది. ఆ చట్టాలు అనేవి కూడా జనాలకి అవగాహన కల్పించాలి. రేప్ చేస్తే ఉరి, రేప్ చేస్తే ఎన్కౌంటర్, దాంతోపాటు ఇదేదో చట్టం ఉందిరా బాబు, ఆ చట్టం ఏంటి అది అని జనాలకు సైకలాజికల్గా పూర్తి స్థాయిలో ఎక్కించాలి ప్రతి ఒక్కరికి. ఆ ప్రయత్నాలు తర్వాత వచ్చి బీజేపీ గవర్నమెంట్ చేయలేకపోయిందాం. హత్రాస్ ఘటన చూసాం, ఎన్ని రేపులు చూస్తున్నాం దేశంలో, ఎన్ని మానభంగాలు చూస్తున్నాం. లేకపోతే ఒక రకంగా చెప్పాలంటే దేశంలో ఆడబిడ్డల తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా తన కూతుర్ని అర్ధరాత్రి పన్నెండింటికి ఒక్కదాన్ని పంపించేంత ధైర్యం ఈ రోజు కూడా తెచ్చుకోలేని పరిస్థితి. ఒకవేళ వాళ్ళు వెళ్తాం, నేను నాన్న నేను స్వేచ్ఛగా వెళ్తానని ఆడబిడ్డలు చెప్పినా కూడా ఆ తండ్రి అయ్యో నా కూతురు బయటకు పోయి స్వేచ్ఛగా వస్తో రాదో అని భయపడే సిచ్యువేషన్ ఈ రోజుకి ఉంది, ఈ రోజుకి కూడా. నిజం ఇది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో దిశ యాపులు తెచ్చాము, దిశ చట్టం తీసుకొచ్చాము, బలంగా దాన్ని రూపుమాపేదానికి పూర్తి స్థాయిలో ఏదైతే ఈ ఆడపిల్లలపైన అత్యాచారాల ఘటన, ఆడపిల్లల్ని వేధించే ఘటనలు ఇవన్నీ బలంగా రూపుమాపేదానికి ఎంతో కొంత ప్రయత్నం చేస్తే నాడు ఇప్పుడు హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారు నాడు ప్రతిపక్షంలో దిశ చట్టాన్ని కాల్చేశారు. ఇదేంటమ్మా తల్లి అంటే ఇదేం ప్రతులు అంట. దిశ పోలీస్ స్టేషన్ సపరేట్గా పెట్టారు. ఇట్లా దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని జనాల్లో తీసుకెళ్ళాలంటే ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోయటం. ఈ దేశంలో ఏ వ్యవస్థ అయినా ఏదైనా కానీ ఎప్పుడు బాగుపడిద్ది అంటే మంచో చెడో ఒకటి ఒకసారి చర్చ జరిగి పూర్తి స్థాయిలో జనాలకి కొన్ని కొన్ని వాటిపైన అవగాహన కల్పించడానికి ప్రతిపక్షాలు అధికార పక్షం కలిసి పనిచేయాలి. ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏంట్రా బాబు పరిస్థితి అంటే అర్థం కాని సిచ్యువేషన్. రేప్ చేసినోడు, మానభంగాలు చేసినోడు, ఏడేమో సోషల్ మీడియాలో మనబోటోళ్ళు వాడిని ఉరితీసేయండి, వాడిని ఎన్కౌంటర్ చేసేయండి, నా ఏళ్ళలో వాడు ఇంకా జీవితకాలం లోన వేసేసేయండి, ఈ పోస్టులు పెట్టుకుంటూ కూర్చుంటాం. ఆ జరిగేవన్నీ ఏం జరుగుతుందో కూడా తెలియదు. హత్యలు, రేపులు, మా ఇంకొకటా రెండారా నాయనా నాయనా నాయనా. మీడియా వాళ్ళు కూడా అక్రమ సంబంధాలు అంటే మాత్రం లేపు లేపు కొడతారు, ఇంకా ఆడుకో తీసుకుపోతారు.
ఈరోజు తారకరత్న గారి భార్య ఒక పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్ నాకు బాగా నిజంగా మీరెవరు వీధిలోకి వచ్చి మాట్లాడాల్సిన ఇంకోటి ఇంకోటి పోరాడాల్సిన పని లేదురా బాబు, కనీసం ఏదైనా ఘటన జరిగితే దాని మీద స్పందించండి, అది పూర్తి స్థాయిలో జనాలకు అర్థమైద్ది, దాని విషయం తెలుసుకుంటారు ఐదు అని చెప్పి తారకరత్న గారి వాళ్ళ భార్య పెట్టింది. నేను ఇక్కడ పర్సనల్గా తారకరత్న గారి వాళ్ళ భార్య తర్వాత చాలా కామెంట్లు చేసింది. నేను మా ఆయన చనిపోయాక నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు, నిజం చెప్పాలంటే నందమూరి కుటుంబం మమ్మల్ని దగ్గరకు వచ్చి తీసుకుంది లేదు. అవును వాస్తవం. తారకరత్న గారు చనిపోయాక తారకరత్న గారి వైఫ్ వాళ్ళ అదే ఆ నందమూరి కుటుంబ సభ్యులతో ఒక్క ఫోటో ఏం బయటకు వచ్చిందో లేదు. ఇదే తారకరత్న గారు హాస్పిటల్ బెడ్ మీద పోరాడుతూ గుండెపోటు అయ్యిందని బాధపడతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నాడు చాలామంది పోరాడారు. చాలామంది అయ్యో బతకాలి, అయ్యో పాపం, అయ్యో పాపం, అయ్యో పాపం, ప్రత్యర్థి ఇదన్నీ కాదు. ఒక మనిషి కష్టంలో ఉంటే ఖచ్చితంగా ఆయనకి న్యాయం జరగాలి, ఆయన బతకాలని కోరుకున్నాను. నేను కూడా చాలా వీడియోలు పెట్టా, కావాలని చూసుకోండి. నిజం, నేను కూడా చాలా వీడియోలు పెట్టాను. ఇప్పుడు ఆమె ఆమె పెట్టిన పోస్ట్ ఒకసారి చూస్తే, till date I have never tried to stand up for myself nor fight for my right. I'm voicing out today for the future of my daughters tomorrow. Rape to any women should not be tolerated. Hanging the rapist should be the law of our country. If you can't fight then at least speak. Raise your voice for what is right. I will can you. అంటే ఇప్పటి వరకు దేశం కోసం, ఇప్పటి వరకు ఆ మహిళ అంట, ఇప్పటి వరకు నేను ఎప్పుడు నా కోసం నిలబడటానికి ప్రయత్నం చేయలేదు, నా హక్కుల కోసం పోరాటం చేయలేదు, కానీ రేపటి నా కూతుర్ల భవిష్యత్తు కోసం నేను ఈరోజు గలం విప్పుతున్నాను. మహిళలపై అత్యాచారాలు జరగడం సహ సహించకూడదు. రేపిస్టులకు ఉరిశిక్ష విధించడం మన చట్టం. దేశంలో మీరు పోరాడలేకపోతే కనీసం ఈ సంఘటన గురించి మాట్లాడండి. సరైన విషయంపై మీరు ధైర్యంగా మాట్లాడటం బెటర్. ఆ పని చేసి ఆ పని నేను చేస్తాను, మీరు చేయగలరా అని ప్రశ్నించ ప్రశ్నించింది. అలేఖ్యారెడ్డి పో చేసిన పోస్టుకు ఆమె కొంత మద్దతుగా పోస్టులు పెడతా ఉన్నారు. ఇప్పుడు సేమ్ నా పాయింట్ ఏంటంటే, మన దేశంలో చట్టం చేస్తే ఆ చట్టాన్ని పూర్తి స్థాయిలో జనాల్లోకి తీసుకెళ్ళాలి. నిర్భయ చట్టం అనేది పూర్తి స్థాయిలో నాడు కొంతవరకు జనాల్లో తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేసింది కాంగ్రెస్ పార్టీ. దానికి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అన్ని సహకరించినాయి నాడు అందరూ, అన్ని ప్రతిపక్షాలైనా అధికార పక్షమైన. కానీ తర్వాత ఎందుకు నీరు గారిపోయింది అర్థం కాదు. ఆ చట్టం రూపా నేను శిక్ష పడుతున్నాను. ఈ రోజు నిర్భయ చట్టం ఎంతమంది తెలుసు? నిజం, నాడు నిర్భయ రెండు వేల I think పన్నెండు డిసెంబర్ సిక్స్టీన్త్ అనుకుంటా నాకు తెలిసి నిర్భయ రేప్ జరిగింది ఢిల్లీలో. I think the BTech first ఇయర్లో ఉండేవాడిని అప్పుడు. రెండు వేల పన్నెండు డిసెంబర్ సిక్స్టీన్త్ అనుకుంటున్నా, నాకు వన్ డే అటు ఇటు అయినా అవ్వచ్చు. చాలా దేశం మొత్తం దాటి మీదకి వచ్చింది.
ఆ చట్టం అనేది సక్సెస్ఫుల్గా కొన్నాళ్ళు భయపడేటట్టు చేసింది, ఏమ్మా ఏంద్రా బాబు అన్నట్టుగా. కానీ ఈరోజు అది నీరు గారిపోయిన బాధగా ఉంది. దయచేసి అటువంటి చట్టాలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ పూర్తి స్థాయిలో చట్టాలు పేర్లు కాదు, అదే చట్టాన్ని కొత్తగా తీసుకెళ్ళండి. ఇప్పుడు పదేళ్ల తర్వాత ఇప్పుడు మా వయసు ఉన్న వాళ్ళకి అప్పుడు నిర్భయ చట్టం గురించి ఇప్పుడు కొత్తగా ఎడ్యుకేట్ కొత్తగా చదువుకొని బయటకు వచ్చిన వాళ్ళు తెలియట్లే. మన పుస్తకాలు ఎక్కువ నేర్పించాల్సిన సైన్స్ అండ్ టెక్నాలజీయో, లేకపోతే గత చరిత్ర ఏంటిది, ఇప్పుడు చరిత్ర ఏంటిదో, లేకపోతే ఇంకోటి ఇంకోటిదో కాదు. ఈ జరుగుతున్న పరిణామాలు, ఈ జరుగుతున్న సిచ్యువేషన్ బయట ఎలా జరుగుతున్నాయి, ఇవన్నీ పుస్తకాల్లో పెట్టండి. లేకపోతే అయ్యేంటి పుస్తకాలు, అయ్యే కథలు, అయ్యే నవళ్ళు, అవన్నీ ఏం చేసుకున్నాయన ఇటువంటివి పెట్టండి. మన సమాజానికి ఉపయోగపడేది ఏంటిది, దాన్ని స్టడీ చేయించండి. ఆ చట్టంలోని విలువలు, ఆ చట్టంలో ఎంత భయంకర శిక్షలు ఉంటాయి, ఒకవేళ దొరకను అనే ధైర్యంతో చేస్తే తర్వాత దొరికిన వాళ్ళు ఎగ్జాంపుల్స్ తీసుకొచ్చి అక్కడ పెట్టండి. వాళ్ళ పరిస్థితులు ఏంటి, చాలా చాలా ఎడ్యుకేట్ చేయొచ్చు. బహుశా అవన్నీ ఎప్పుడు జరుగుద్దో కానీ అర్థం కాని సిచ్యువేషన్, ఎప్పుడు జరుగుద్దో, అవన్నీ జరుగుతాయా జరగవు కూడా పరిస్థితులు. నిజంగా డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవం మనందరం జెండా వందనం కార్యక్రమంలో జెండా వందనం కానీ జెండా ఎగరేసుకుంటూ కూర్చుంటూ ఉంటాం. బయట జరిగే విషయాలకేమో పూర్తి స్థాయిలో బాధపడుతూ ఉంటాం. బాధపడితే ఏమొస్తుంది? అందరిని ఎడ్యుకేట్ ఈ ఇలాంటి విషయాల్లో చేయండి. మహాత్మా గాంధీ గారి గొప్పతనం, సుభాష్ చంద్రబోస్ గారి గొప్పతనం అందరం తెలుసుకుందాం. దాంతోపాటు ఈ తెలిపించండి, ఈ పూర్తి స్థాయిలో తెలిపించండి. భయం అంటే ఎలా ఉంటుందో చూపించండి. అసలు అట్రాక్షన్ అంటే ఏంటిది, లవ్ అంటే ఏంటిది, ఇదంటే ఏంటిది, ఒక అమ్మాయిని ఇది ఇవన్నీ చేయటం ఏంటి, బయట సమాజం ప్రతిదీ డిస్కస్ చేయండి. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు చెప్పారనుకుంటా, నాకు ఈ పాయింట్ నాకు ఇప్పుడు బాగా గుర్తు. సెక్స్ ఎడ్యుకేషన్ కూడా జనాలకి పిల్లలకి చెప్పాలి తల్లిదండ్రులు ఏంటి ఐదని చెప్పి ఐదని అన్నారు అనుకుంటా. నాకు బాగా కొంచెం ఐడియా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని ఓపెన్ అప్ అవుతారు ఇట్లాంటి, కాకపోతే ఆయన మీద ట్రోలింగ్ అయిపోయి కొన్నిసార్లు సైలెంట్ అయిపోతాడు. ఒకసారి ఓపెన్ అప్ అయ్యాడు ఏదో విషయంలో, రెడ్ లైట్ ఏరియాలు అఫీషియల్ పర్మిషన్ ఇవ్వాలి, ఇట్లాంటి ఘటనలు అనేవి జరగకూడదు. ఒకసారి ఓపెన్ అప్ అయ్యాడు, విపరీతమైన ట్రోలింగ్కి వెళ్ళాడు. ఇంక అసలు నాకు తెలిసి నేను ఎప్పుడు టచ్ చేయలే. కొంతమేరకు మనం పక్కన పార్టీ వాళ్ళు ఎవరేం చేసినా, ఈ పార్టీ వాళ్ళు ఎవరేం చేసినా కొన్ని విషయాల్లో ఇబ్బంది పెట్టకూడదు. రియాలిటీని మనం గమనించాలి, రియాలిటీని మనం గమనించాలి వాస్తవంలో చెప్తే.